హాయ్ ఫ్రెండ్స్, బాగానే రాసుకున్నానా వీడియో తీసేస్తున్నాను నాకు. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా అండి? మేమైతే చాలా బాగున్నాము. ఈ వీడియో ఎప్పుడు వచ్చిందో నాకు తెలియదు కానీ ఈరోజు ఇరవై ఎనిమిదో తారీఖు, అంటే ఇరవై ఎనిమిదో తారీఖు అంటే రాజుగారి వల్ల అక్క బర్త్డే అనమాట. మీకు తెలుసు కదండి, ఫాస్ట్ అమ్మ గారు ఫాస్ట్ అమ్మ గారు బర్త్డే అనమాట. మేమైతే ఇప్పుడు అక్కడికే వెళ్తున్నాము. నేను చిన్నబాబు, మా ఆయన ముగ్గురు. లోడి ఆల్రెడీ డాను లోడి ఇద్దరు వెళ్ళిపోయారండి పొద్దున్నే. డాను మాతోనే వచ్చేసారు అనమాట. ఇంకా వాళ్ళిద్దరు వెళ్ళిపోయారు. ఇప్పుడు మేమైతే బయలుదేరిపోయాము. ఇంకా మేము ఇప్పుడు బండి వేసుకుని ఇంకా వెళ్ళిపోతాం. రెండు బళ్ళు వేసుకుని వెళ్ళాలి, ముగ్గురు ఉన్నాం కాబట్టి. ఇంకా ముగ్గురు ఎందుకు రిస్క్, మళ్ళీ ఆపుతున్నారు, కేసులే రాస్తున్నారు కాబట్టి ఎవరి బండి వాళ్ళు వేసుకుని అయితే ఇప్పుడు వెళ్ళిపోతాము. ఇప్పుడు మనం అక్కడికి వెళ్ళిన తర్వాత చూద్దాం ఏం జరుగుతుందో. ఆల్రెడీ అందరూ వచ్చేసారంటే మాకైతే లేట్ అయిపోయింది, పావు తక్కువ తొమ్మిది అవుతుంది. ఎందుకంటే మాకు ఆర్డర్స్ ఉన్నాయి, ప్యాకింగ్ చేసుకునేసరికి ఈ టైం అయింది. ఇప్పుడైతే మేము బయలుదేరిపోయి అక్కడికైతే వెళ్ళి అక్కడ చూసేద్దాం పదండి. ఈలోపైతే మీరు వీడియోకి ఒక లైక్ చేసి కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి.
ఇప్పుడే ఇక్కడికైతే వచ్చామండి ఇంటికి. మరి వీళ్ళు ఏం చేశారు, ఇక్కడ బయట అయితే పొయ్యి పెట్టారు, వంట చేశారు అనుకుంటా. మరి చూద్దాం. మరి అయితే లోపల కూర్చున్నారు.
వీళ్ళు మాట్లాడి పెట్టుకో, లోపలికి వెళ్ళి ఫోన్ తీసుకొని వెళ్ళిపోయారు.
బాగున్నారా సువర్ణ గారు?
బాగున్నామండి. నిన్నటిదాకా కలిసే ఉన్నాం, నిన్న ఒక్కరోజే విడిపోయాం, ఇవాళ కలిసాం మళ్ళీ.
అవకాశం ఎక్కడ ఇస్తున్నారు మాకు అసలు? ఒక పూట అన్నా సరే గ్యాప్ తీసుకుందాం అంటే
అదిగో చిన్న చిన్నోడమ్మలే ఉన్నాడు లోపల.
లోపల వాళ్ళు కొట్టుకుంటున్నారు. బా
రేపు రాడంట.
చిన్నోడమ్ములు ఉన్నారా లోపల? ఏంటి అంత గట్టిగా అరుస్తున్నారు? జోకేసాడేంటి చిన్నోడు? బావేంటి లుంగీ కట్టుకొని వస్తాడు, లుంగీ కట్టుకొని వస్తాడు బావా. ఆడేడి డానుగాడి?
ఆడ ఇవాళ ప్రోగ్రామ్ ఉందండి, వెళ్ళాడు.
ఆహా,
ప్రోగ్రామ్కి వెళ్ళాడు.
బావ బిర్యానీ భయంకరంగా వండాడంట, వెళ్ళి చూసి వస్తాం రా అంటున్నాడు. బిర్యానీ అయితే వెళ్ళి చూసి వస్తాను, అయితే మీరు భయపడొద్దు ఎవరు. సయ్యన్న సయ్యన్న ఇప్పుడు వచ్చా
హాయ్. నిన్న
ఏరా ఏంటి బయట ఉండి పేరు మీరు అందరూ వచ్చి సైలెంట్గా?
పెద్దోళ్ళందరూ పై లోపల మాట్లాడుతున్నారు.
బావా ఏంటి ఓపెన్ చేస్తావా?
ఓపెన్ చేసాక
అది చూడు వాటర్ కారుతున్నట్టున్నాయి తీసి. కోడి పలవానా?
కోడి పలావ్.
కోడి పలావ్ నాకు ఇష్టం అని నీకెలా తెలుసు బావా?
నీకు ఇష్టం నాకు తెలుసుగా.
దమ్ము బిర్యానీ వండుతారేమో, అస్సలు నచ్చదు అది నాకు. కోడి పలావ్ ఎక్సలెంట్గా ఉంది బావా. మంచి వాసన వస్తుంది, గుమ్మగుమ్మలాడుతుంది. ఎక్సలెంట్గా ఉంది బావా. మూత పెట్టే మళ్ళీ చల్లారిపోద్ది మనం తినేసరికి. మనకు మళ్ళీ ఇంకా కంట పట్టిద్దిగా.
కొద్దిగా టేస్ట్ చూడు, నోట్లో వేసుకొని
టేస్ట్ ఇప్పుడు చూడమంటావు నన్ను కంపల్సరీ.
చూడు.
చూద్దాం, వేడిగా ఉందిగా. బాగుంది బావా, ఎక్సలెంట్గా ఉంది. కర్రీ వండావా? ఇది ఒకటేనా?
ఒకటే రైతా ఇది.
ఓకే, అయితే పదంకి వెళ్ళిపోదాం లోపలికి.
డార్లింగ్
చిన్నాడమ్మలు గిఫ్ట్ తెచ్చారా?
హలో, ఏంటండి?
తినేద్దాం వేడిగా, కొంచెం
ఎత్తట్లేదు.
బావేడు అందులో లేడు అసలు.
చల్లారాక తిందామా? చిన్నాడికి నిద్ర వచ్చేస్తుంది.
హలో, ఎక్కడా?
బావలేడు
గుడివాడ. గుడివాడ వెళ్ళాడా? గుడివాడలో ఏం చేస్తున్నావు అంట విజయవాడలో అంటే?
కోడి పలవా చేసాడు రా, తొందరగా చల్లారిపోతుంది.
కోడి పలావ్ చేసాడు రాజేష్. తొందరగా వస్తే మళ్ళీ వేడి చల్లారిపోతుంది, తొందరగా వచ్చి.
బావ
బాగుందా లేదా అని అడిగింది బావా.
అందరినీ మానేసి బావా ఇదిగో.
అది కాదు, పుట్టినరోజు నాదా నీదా చెప్పు.
అవును బావ తయారు చేశాడుగా కేక్, అది తీసిరండి.
దేని మీద?
కేక్ కట్ చేసి.
నువ్వు ఓపెన్ చేసుకో ఇదిగో. అవి మూడో నాలుగు ఉన్నాయి అందులో.
ఏంటది ఒకటేనా? రెండు చేపిస్తాన్నావుగా
రెండు.
మరి, రెండు ఎందుకు ఇచ్చేస్తున్నావు?
నేను కోసింది కనపడలేదా?
మరి మరి ఒకటి తీయాలంటే రెండు వస్తుంది, రెండు.
సుహాసిని చూసిద్ది,
నాదా ఏంటేమన్నా
నీది కూడా ఉంది అందులో.
నాదే చేసావైతే.
బావ తయారు చేశాడు కేక్. ఏం కేక్ అది? పైనాపిల్ బాదమా?
బాదాం.
బాదం జున్ను.
అవసరం చూసినా బాబు.
పెళ్లి ఫోటోలా?
సుహాసిని చూస్తుంది.
ఇటు తిప్పు.
ఆమెను చూసుకొని
నువ్వు మురిసిపోతే అలాగే ఇటు తిప్పు, మేము కూడా మురుస్తాం కాసేపు.
ఇందాక మాకే చూపించావుగా, ఇప్పుడు చూపించు మరి.
ఓకే, thank you అమ్మా. ఇదిగో
కంగ్రాచులేషన్స్. పుట్టినరోజు చేసుకున్నావు.
బాగుంది.
బాగుంది.
ఎవరు సులోచన చేసిందా? అది ఒక్కొక్కరిది భలే సింపుల్గా చేస్తుంది అసలు. అయ్యారు అసలు అసలు ఎంత బాగుందో అసలు. వాళ్ళిద్దరు మొగుడు పళ్ళు.
బావా, ఏంటి కేక్ తయారు చేసి తీసుకొచ్చావు నువ్వు?
Happy birthday to you. Happy birthday to you.
లేదు, మాకు పాట వినిపించచ్చు.
పిల్లలందరూ బయట రూమ్ లో ఉన్నారు అయితే.
ఒకసారి నా పుట్టినరోజు తెచ్చాను.
అంటే నువ్వు కోసుకుని నువ్వే తింటావా? ఇంకెవరు పెట్టొద్దా?
ఆ చప్పట్లో. ఆ ఇక ప- తగులుకోండి అందరూ ఇక కేక్కి.
బావ నాకే ఇచ్చాడు.
మామూలుగా ఇక ఇలా ఎలా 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 అడ్డదిడ్డంగా కోసేస్తాయి బారుగా కోస్తే ఆల్రెడీ.
ఆ, రెండు ముక్కలు కట్ చేసా. పుట్టినరోజు నాది బావా, నేను వస్తాను.
ఓకే, పంచి పెట్టేయండి, ఇంకా పలవా తిందాం.
నాకు అసలు నువ్వు ఇచ్చినా నేను తిన్నాను.
నేను చేసిన కేక్ నేనేం తింటా అనుకుంటున్నాను.
కాదు, పాలు పోసాడుగా.
కొంచెం తినబావా?
పాలు పోసారుగా.
టీ తాగుతాడు, పాలు తాగుతాడు, కాఫీ తాగుతాడు మళ్ళీ.
బాదం ఫ్లేవర్ వస్తుంది.
ఇప్పుడు ఎవరు వెళ్తారు అక్కడికి పెట్టడానికి?
ఎక్కడికి?
ఆడేసరాజు గారు ఉన్నాడు.
ఆయనే పెట్టాలి, ఆయనే ఉన్నాడు కాబట్టి.
అసలు నాకు
పాలు పోసారు.
ఆకలా పడారా?
ఓయ్.
ఇగో కింద పడేసావంటే
ఆల్రెడీ ఉన్నాడు ఆయన, సుయి పంపించాడు.
బాగుందా?
బాగా వచ్చింది బాగా నీకు.
సరిగ్గా తింటారా ఇప్పుడు? సరిగ్గా.
తినకూడదు, ఇలాంటివే పోసుకోవాలి.
ఆ పని చేయండి.
ఆ కేకులు క్రీములు అవన్నీ అసలు.
చాలా ఇంకోటి ఏమన్నా?
ఇంట్లో ఇస్తాను.
ఎందుకులే అని ఇక తినాలని ఉన్నా అడగకుండా అలా సైలెంట్గా ఉంటుంది. అయితే పలావ్ పెట్టించేయమంటారా?
పెట్టించే.
ఆకలేస్తుందా బాగా? సరే అయితే బాగా వెళ్ళాడుగా పెడతాకి. పెద్దమ్మ తినేస్తావా? మావయ్య వచ్చే వరకు వెయిట్ చేస్తావా? సరే అయితే
ముందు అక్కడ ఓపెన్ చేసి
ముందే అలాగ ఇచ్చేద్దాం పిల్లలకి. తినేస్తారా మీరు? ఎరా తర్వాత తింటారా? వేడిగా ఉందా, తినేయండి.
వేడి వేడి కోడి పలావ్.
కోడి పలావ్. మంచి కలర్ఫుల్గా వచ్చింది బాబా.
ఏ తినేయండి.
అదృష్టవంతుడు ఎవడో జాయింట్ వచ్చిందిరా.
దాంట్లో కూడా వెళ్ళింది కదా జాయింట్.
ఉమ్?
జాయింట్లో ఎక్కువ ఉంది.
అవునా?
జాయింట్లే బాగుంటాయి పలావ్, కాకపోతే కరిగిపోతాయి, కరగకుండా ఉండవు బాబా.
మళ్ళీ
అంటే దమ్ము అయితే మొత్తం పొయ్యికి ఒకటే ఉండేది కదా,
తీసుకెళ్తాం.
దమ్ము కాదు కాబట్టి ఇది నార్మల్గా వచ్చింది నీకు. సరే అయితే పెట్టించే అయితే తిందంట కీర్తి.
కొద్ది గంట పెట్టు. కింద గంట కొద్ది గంట. ఏ ఏమైంది? ఆ? కొద్దిగా అది. ఏది కీర్తి అది?
ఏ అందరు తినేయండి.
కొద్దిగా పెట్టాగా.
నీకే.
ఇరవై కోకలకి వేసుకుంటారు కొన్ని తినేవా?
దానికంటే స- సగం పెట్టమని అందులో.
కొంచెం అంట.
డైటింగ్ లో ఉందంట.
చిన్నబా బాగుందా
అయ్యా
కోడి పలావ్?
సెలక్షన్ డైటింగ్ లో ఉందంట, చూపించు.
అందుకే కొంచెం పెట్టమంటుందా?
అందుకే కొంచెం.
టేస్ట్ చేసి చెప్పి ఎలా వండాడా బావా? ఎక్సలెంట్ గా వండాడా, యావరేజ్ గా వండాడా, ఎరక్కొట్టేశాడా? తినే నువ్వు అది అంతసేపు చేస్తున్నావు.
డిఫరెంట్ గా చేశారంట.
ఆహా,
మీ అక్కను బావ కలిసి.
డిఫరెంట్ బిర్యానీనా?
డిఫరెంట్ బిర్యానీ.
వాళ్ళ ఆవిడ అడిగితే ఏం చెప్పింది? మా ఆయన బాగున్నాడని చెప్పింది.
తిన్నావా? జాయింట్ తిను.
జాయింట్ లో మొక్క తిన్నా, ఎక్సలెంట్ గా ఉంది.
వీళ్ళు ఎందుకు తిరుగుతున్నారో అసలు తెలియదు, అటు ఇటు ఇటు అటు తిరుగుతున్నారు.
ఏంటంట?
జాయింట్ కూడా సూపర్గా ఉంది. మొక్క ఉడికింది. ఉప్పు కారం అన్ని మసాలాలన్నీ బాగా దిట్టంగా పట్టినాయి.
ఇంకేం వేసుకోవాలి అసలు? ఒట్టిదే తినేయచ్చా?
ఉట్టిగా తినేయచ్చు.
ఈ స్టైల్లో వండుకుందాం ఈసారి.
బాగుందా? బాగుండాడా బావా? జాయింట్ వేసాడు నీకు కూడా. మెత్తగా ఉడికిపోయిందా మొక్క?
మెత్తగా.
ఇదిగో నాకు ఇది
బాగుంది.
తిన్నావా? బైక్ అంటే అడిగేసి ఆ బైక్ కావాలంట అడిగి.
దానికి వేసి
నీకు బైక్, నీకు బైక్లో తింటావు నువ్వు? ఆ, సర్లే అయితే.
ఉన్నాయి, అలా ఉన్నాయి, తినే.
ఈలోపు అది తినే తెచ్చిద్ది. ఆడికి మెత్తన మొక్క వచ్చింది.
పళ్ళల్లో ఇరుక్కుపోయిద్ది మెత్తడిది.
ఆడి రెండు మెత్తన మొక్కలు వేసారు ఆడికి, అవి వద్దంట.
అయితే వెళ్ళి వేయించుకోవచ్చు కదా బాగా దగ్గర.
సాస్ ఏం పోయలేనంటుంది.
వేయించుకోవచ్చుకోరా? ఆ కుమారి జయాన్ని తీసుకురాదా?
ఆ మొక్క కుమారికి వేసి కుమారి జాయింట్ నువ్వు వేసుకో.
వద్దులే అది.
ఏంటి నువ్వు మొక్కలు వేసుకున్నావు అయితే?
బాగానే ఉందమ్మా, పర్లేదు.
ఎలా ఉంది?
బాగుంది.
నచ్చిందా?
నచ్చింది, బాగుంది.
రేపటి నుంచి ఇలాగే చేయమంట భావన ఇంట్లో. ఓకేనా? ఇప్పుడు హ్యాపీనా?
బైక్ వేయమంటే నీ కుట్టు బైక్ వేసాడు.
పై దాంతో తినేసి
వాళ్ళు తినేసిన బైక్ వేసాడు, నీకు బైక్
అసలు మామూలుగా జాయింట్ అలా అయిపోతాయి.
ఇక పట్టుకో.
నాకు కూడా తెచ్చేసా, కొంచెం పెట్టమన్నా కదే. దీన్నే కొద్దిగా అంటారా?
మా భాషలో దాన్నే కొద్దిగా అంటారు.
వేడిగా తినేయాలి.
వేడిగా తింటేనే.
వేడి వేడిగా తింటేనే దీని రుచి తెలుసు. కోడి పలవ చాలా రోజులు అయింది తిని.
వాసని.
ఆహా, అదిరిపోయింది.
ఎట్లాగే దమ్ బిర్యానీ చేసేవాళ్ళం కదా మనం గుడివాడ నుంచి రాగానే.
ఫస్ట్లో ఇలాగే చేసేవాళ్ళం కోడి పలవ.
కారం కారంగా చక్కగా
అదే వీళ్ళు వేరే స్టైల్లో చేస్తారులే.
పైన ఉల్లిపాయ ముక్కలు
ఒక ఉల్లిపాయ మొక్కను ఒక నిమ్మకాయ అవసరం లేదు కానీ ఉల్లిపాయ ఉంటే చాలు దీనికి తినేయచ్చు.
ఎక్సలెంట్గా ఉంది.
ఆ, ఏంటి లేట్గా వచ్చావు అమలక్కని తీసుకొని?
లేట్ అయిపోయింది.
అమలక్కయ్యగా నీకా? ఉహు. అందుకని వెయిట్ చేసి తీసుకొని వచ్చావా? బాగుందా పలావ్?
బాగుంది.
వేసుకోలేదు.
బాగుంది.
చికెన్ మానేసేయండి.
అంటే నైట్ పూటగా వద్దులే అని.
చిన్న మొక్క వేసుకోపోయావా అమలక్కయ్యకి?
చేపల కూర వండితే మామయ్య అసలు ఒక్క ముక్క కూడా తిన్నా, చేపలు తిన్నా నేను.
అవి కూడా మానేసాడు అయ్యే.
చేప చికెన్ తిన్నాక మానేసాడు.
చేప తినొచ్చు మా అరిగిపోద్ది.
చేప అసలు తినలా.
వేసవకాలంలో వద్దులే అని ఇంకా.
బాగోట్లే, ఏదన్నా నీసు కూరలు అయితే తింటాను.
నా ఇప్పుడు టాప్ చేసే వేలిపోద్ది మావయ్య చేస్తే.
అందులో గ్యాస్ పట్టుకోండి.
అవును, మీకు రెండు స్టాల్ తెస్తా అన్నాడుగా. ఆహా, మీరిద్దరే హాఫ్ హాఫ్ తాగుతా ఉన్నారు, మేము అందరం ఒక్కొక్కటి. నా థమ్స్అప్ నాకు ఇచ్చేయి.
బాగా సౌండ్ వచ్చింది, ఇక్కడ సౌండ్ రావట్లా.
అదేంట్రా మీ ఇంట్లో అంత సౌండ్ తెప్పించావు? ఓపెనర్ ఓపెనర్ మారిందా?
కింద పెడతారా?
ఓపెనర్ మాదే, ఇది మందేనా ఓపెనర్? ఇక్కడ రావట్లే ఏంటో మరి సౌండ్.
ఆహా, చెక్క మీద పెట్టాలేమో.
చెక్క మీద పెట్టాలి ఇక్కడ.
ఆ స్టూల్ దారా.
ఈ రెండు కానీ ఇక్కడ సౌండ్ రావట్లా.
చెక్క ఏమన్నా తెమ్మంటావా?
స్ప్రైట్ చెప్పావు.
అదే నేను అంటున్నా. అంటే కలర్ ఎట్లా ఉందని వైట్ వైట్.
నాకు నాకు ఇచ్చేయి, ఆడికి ఇచ్చేయి, ఆడికి ఇచ్చేయి, ఇటు ఇచ్చేది అది ఇటు ఇచ్చేయి.
నేను ఇది చెప్పాగా.
అరే బయట వాళ్ళకి కూడా ఇచ్చేయి. అరే వాళ్ళు ఓపెన్ చేసుకుంటారు లేరా అక్కడ బయట వాళ్ళకి ఇచ్చి వాళ్ళు ఓపెన్ చేసుకుంటారు. అవి మొత్తం తీసుకెళ్ళిపోయి ఎవరికేం కావాలో ఇచ్చి. ఒకటి తెచ్చుకున్నారు ఇద్దరు.
తాత సౌండ్ ఇక్కడ బాగా రావాలి.
చెక్క కావాలి ఆడికి, చెక్క ఉంటే.
సౌండ్ రావాలి ఫస్ట్, ఇక్కడ అయితే సౌండ్ వచ్చేది.
బాగుందా?
ఇంకా తినలేదుగా. నాకా? బాగుంది బిర్యానీ తిన్నా. థమ్స్అప్ తాగితే ఆ టేస్ట్ వేరు.
కేక్ ముక్క పెట్టు మీ ఆయనకి.
వెళ్దాం ఇంకా.
కోటింగ్ ఇవ్వకుండా ఉంటాడు రాత్రి.
నీదేముంది పక్కనేగా, వెళ్ళిపోతాం. వెళ్దామా?
బయటే ఉంది బండ.
మా వెళ్ళొస్తాం. బాయ్, వెళ్ళొస్తాం.
Okay bye friends.
తినవా నువ్వు? మరి పెట్టుకోరు.
వాళ్ళకి చికెన్ పకోడీ వచ్చిందిగా.
నీకు మొక్కలేం లేవు, చికెన్ జాయింట్ తెచ్చాడు మీ నాన్న, అది వేసుకొని ప- కోడి పలవ తిని. సరే వెళ్తున్నాం మావయ్య.
సరే అయితే.
వెళ్ళొస్తాం అమ్మలకి. జాగ్రత్త పెద్దమ్మ.
చూడు పాపం చికెన్ పకోడీ తెప్పించి ఆ దాన్ని అడిగి
ఏ అవి పోతాయి అటు ఇటు మళ్ళీ.
అవును మరి ఆడికి మొక్కలు లేవుగా ఇప్పుడు, ఆడికి పిచ్చి ఎక్కిపోతాడు.
అది కూడా మధ్యాహ్నమే చేయమన్నాడు.
ఆ.
మధ్యాహ్నమే ఆ జాన్సన్ గారి కొండమంటున్నాడు.
గుచ్చుకుంటే రా కాళ్ళకి నడుస్తుంటే.
పద, ఇల్లు ఉంటారంట పిల్లలు.
పిల్లలు ఉంచుతావా?
ఆ? పద అయితే వెళ్దాం.
చెరవ బండి వేసుకోపోదాం.
నీకేంటి ఒక్క మొక్క కూడా ఉంచలేదా?
ఒక్క ముక్క కూడా ఉంచకుండా మరి.
చికెన్ పకోడీ తెచ్చు.
రోడ్ సైడ్ వంద రూపాయలు పకోడీ తెచ్చి.
రోడ్డు సైడ్ ఇరవై రూపాయల పకోడీ తెచ్చుకున్నావా?
ఉమ్.
ఆడు ఇప్పుడే ప్రోగ్రామ్కి వెళ్ళొచ్చాడు.
మ్మ్హ్మ్. ఆర్కెస్ట్రానా? డీజే టిల్లు డానునా? డీజే డానునా? రండి, కదలట్లేదు. ఓకే బాయ్ అందరికి. బాయ్ చెప్పి.
డాడీ గారు కొత్త టీ షర్ట్ వేస్తాడు ఈ రోజు కూడా.
సరే అందరికీ వందనాలు. Bye.
Bye bye.
Bye Dharani bye. Bye. Sajeevam గారు బాయ్.
అరే.